అందరికీ నమస్కారం. నా పేరు లెంక శ్రీను. నేను విశాఖ పార్లమెంట్ తెలుగు ఉపాధ్యక్షులను. ఈ రోజు మొంథా తుఫాన్ కారణంగా ఈ రోజు కొత్తవలస మండలం మన కొత్తవలస మేజర్ పంచాయతీ రాజపత్రం గ్రామంలో సందర్శించడం జరిగింది. నాతో పాటు సచివాలయం 5 భవానీ మేడం గారు, సెక్రటరీ గారు, మహిళా పోలీస్ కూడా పాల్గొనడం జరిగింది. దాంతో పాటు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా నాతో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క మొంథా తుఫాన్ కారణంగా ప్రతి ఒక్కళ్ళు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి నాయకుల్ని, లేకపోతే లీడర్స్ ని, కార్యకర్తలు అందరినీ కూడా అలర్ట్ గా ఉండమని చెప్పడం జరిగింది. దాంతో భాగంగా లలిత్ కుమార్ గారు కూడా చెప్పడం జరిగింది. దాంతో ఆ చెప్పే పరంగా నేను రాజపత్ర గ్రామంలో విజిట్ చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఎస్సీ కాలనీలో మన డ్రైనేజ్ పక్కన కొన్ని ఇల్లు ఉన్నాయి. దాన్ని నానిపోయే కాలువకి కొద్దిగా అందుబాటు ఒడ్డున ఉన్నాయి కనుక వాళ్ళ సురక్షిత ప్రాంతాలకు వెళ్ళమని చెప్పడం కూడా జరిగింది. అదే విధంగా మన కొత్త రాజపత్రం గ్రామంలో కొండపేట కొన్ని కాలనీ వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు. కొండ అయితే సగం తవ్వేసి ఇల్లు కట్టుకున్నారు. కొండ పడిపోతుందని చెప్పేసి వాళ్ళకి కూడా సురక్షిత ప్రాంతాలకు వెళ్ళమని చెప్పడం జరిగింది. ఎందుకంటే ప్రజలు ముందుగా అప్రమత్తం బాగులు ఏ విధంగా చేశారో మేము కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క తుఫాన్లో ఎవరు ఇబ్బంది పడకుండా ఉండాలని చెప్పి మేము పాల్గొనడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు, కోలా లలిత్ కుమార్ గారి, రామప్రసాద్ ఆదేశాల మేరకు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఎలక్ట్ చేస్తూ ఎటువంటి ఒడిదుడుకులు జరగకుండా ఉండాలని చెప్పి మేమందరం కూడా రాజపత్రపాలెంలో ఉన్న నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. నాతో పాటు ఈ అందరూ కూడా పాల్గొన్న నాయకులకి, కార్యకర్తలకి, అధికారులు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా నారా చంద్రబాబు ముందుగా ఈ తుఫాను యొక్క ముందుగా తుఫాను గురించి తెలుసుకొని ఈ యొక్క అలర్ట్ అనేది మొత్తం రాష్ట్రం అంతా కూడా ఈ యొక్క తుఫాన్ ప్రభావిత ప్రాంతాలు అందరూ అన్ని కలెక్టర్లకి, అధికారులు అందరూ కూడా అలర్ట్ చేయడం వల్ల ఎంతో ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలంతా ఉంది కనుక ఇక వచ్చే తుఫాను కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము కార్యకర్తలు అందరూ కూడా నాయకులతో పాటు పనిచేస్తామని చెప్పి మాతో పాటు అందరూ పనిచేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా లలిత్ కుమార్ గారికి, చంద్రబాబు నాయుడు కూడా, లోకేష్ బాబు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.